తాగించేశాను.
అమ్మయ్య, అయిపోయిందా? పద పద.
ఏయ్, మీరేంటి నా ఇంట్లో ఉన్నారు? నా ఇంటికి రావద్దని చెప్పాను కదా.
అక్క అడ్డంగా దొరికిపోయామే.
ఏ ఏంటది?
హోమ్ టూర్, హోమ్ టూర్ అక్కాయ్, ఏరేం లేదు. నువ్వు రాయే.
హోమ్ టూరా? హోమ్ టూర్ ఏంటి? అమ్మో, అత్తగారు, అత్తయ్య గారు, అత్తయ్య గారు, అమ్మో అమ్మో, ఒసే పాపిషిదానా, మా అత్తయ్య చంపేశావు కదే.
హలో సార్, త్వరగా రండి సార్, ఇక్కడ గొడవ జరిగిపోతుంది. బామ్మ చచ్చిపోయింది సార్.
అత్తయ్య గారు, అమ్మో అమ్మో, మా అత్తయ్యని చంపేసింది. ఓసేయ్, అమ్మో అమ్మో అమ్మో, మా అత్తయ్య గారు ఎంత పిలిచినా లేవట్లేదండి. వచ్చావు మహాతల్లి, నువ్వేమన్నా డాక్టర్ బాబు అనుకున్నావా? ఏ నకిలీ మందో ఇచ్చేసి మా అత్తయ్యని చంపేశావు, నిన్ను వదిలేదే లేదు.
ఏంటక్క బాగోతుందని చెప్పావు కదా?
పింకీ అక్క, ఒక్కసారి నన్ను బామ్మని చూడనివ్వు.
ఏంటి నువ్వు చూసేది? శవాన్ని కూడా వదిలిపెట్టవా? దీంతో కలిసి మా అత్తగారిని చంపేస్తావా? చూసారా భవానీ గారు, మా అత్తగారిని చంపేసింది ఇది. ఎంత పని చేసావే?
ఒక్కసారి చూడనివ్వు.
ఏంటి నువ్వు చూసేది? ఎల్లు మీ అని పిలువు.
బామ్మంటే నాకు ఇష్టం కదా, నేనెందుకు అలా చేస్తాను?
ఎందుకు చేసావు ఎవరికి తెలిసే? ఏదో చిన్నపిల్ల కదా అని చూసి చూడనట్టుంటే హత్యలు చేసేదాకా వచ్చావు. ఇద్దరు కలిపి మా అత్తని చంపేశారు కదే. ఆ వచ్చావా బాబు? మీ ఆవిడ చేసిన ఘనకార్యం చూడటానికి వచ్చావా? మా అత్తగారిని చంపేసింది. మీ ఆవిడని వదిలే ప్రసక్తే లేదు.
అది కాదు బావా.
పోలీస్ కంప్లైంట్ ఇస్తాను.
అయ్యో,
తన తరపున నేను క్షమాపణ చెప్తున్నాను, ప్లీజ్.
ఏంటి క్షమాపణ చెప్పేది? మా అత్తగారు బతికొస్తారా? ఈ ప్రెసిడెంట్ ఒకడు సమయానికి ఊర్లో లేడు. వీళ్ళిద్దరిని జైల్లో పెట్టించే వరకు ఊరుకోను.
పింకీ గారు, కూర్చొని మాట్లాడుకుందాం ప్లీజ్.
ఆహా, కుదరదు.
ఏం అవ్వలేదు బావా.
మా అత్తగారిని చంపేసి చూడండి భవానీ గారు ఎలా మాట్లాడుతుందో.
బావా
ఈ ప్రెసిడెంట్ ఒకడు సమయానికి ఫోన్ ఎత్తడు.
ఏంటే పింకీ, ఎవరే చనిపోయింది? ఎవరు చంపారు? అసలు ఏం జరిగింది?
ముసలి.
అత్తయ్య, అత్తయ్య గారు, మీరింకా పోలేదా?
ఏంటే నేను పోవాలని అంత ఆశపడుతున్నావా? అప్పుడే ఎక్కడికి పోతానే నేను.
అయ్యో, నా ఉద్దేశం అది కాదండి, మళ్ళీ మీకు మందిచ్చింది కదా, మీరు ఇంకా పోలేదా అని.
తనిచ్చిన మందు వల్లనే అక్కడి నుంచి ఇక్కడి వరకు నడిచొచ్చాను.